హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Supriya Avula. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే సజ్జ బూరెలు అండి. మన హెల్త్కి చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలాగ మనం సజ్జలతోటి సజ్జ బూరెలు చేసుకుంటే ఒక వారం 10 రోజుల పాటైనా నిల్వ ఉంటాయండి. అంత టేస్టీగా ఉంటాయి కూడా. చూడండి అలా పొంగుతూ ఎంత బాగా వచ్చాయో.
ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము.
ఇక్కడ నేను సజ్జలు తీసుకున్నాను అండి. ఒక గ్లాస్ సజ్జలను అయితే తీసుకున్నాను. వాటర్ పోసుకొని శుభ్రంగా వాటిలో నలుకలు ఏమన్నా ఉంటే తీసేసుకొని వాటర్ పోసేసుకొని ఒక 2-3 టైమ్స్ అయితే మనము వాష్ చేసుకొని వాటర్ పోసుకొని ఒక ఓవర్ నైట్ అయితే మనం సజ్జల్ని నాననివ్వాలండి. ఇలా నానిన తర్వాత నెక్స్ట్ డే మనమైతే వాటర్ అనేది వంపేసేసి మనం ఒక పొడి క్లాత్లో ఈ సజ్జలను అయితే వేసుకొని ఫ్యాన్ కింద అయితే మనం ఆరపెట్టుకోవాలండి. ఎండలో అయితే ఆరపెట్టుకోకూడదు. ఫ్యాన్ కింద అలా ఆరిపోవాలన్నమాట, తడి లేకుండా ఆరిపోవాలి. చూడండి ఇక్కడ నేను అదే ప్రాసెస్ అయితే చేశాను. ఇప్పుడైతే నేను ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు మిక్సీలో అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పిండిని అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 యాలకులను కూడా వేసుకున్నాను. నేను ఆల్రెడీ కొబ్బరి తురుము పట్టుకున్నాను కాబట్టి ఇక్కడ నేను యాలకులు అనేది వేసుకున్నానండి. మీరు అప్పుడైనా వేసుకోవచ్చు. చూడండి ఇక్కడ మిక్సీ పట్టుకున్నాను కదా, ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలన్నమాట. జస్ట్ నేను ఒకసారి మొత్తం కలుపుతున్నాను అనమాట పిండి మొత్తాన్ని. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బెల్లంతో తయారు చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాం అనమాట, స్వీట్ సరిపోయేలాగా. ఇక్కడ నేను చెప్పాను కదండి, ఎండు కొబ్బరి అయితే నేను ఆల్రెడీ ముందుగానే నేను మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. అందుకని ఇక్కడ కొంచెం అది కొంచెం గట్టిగా ఉంది. చూడండి ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి లేదు అని అనుకుంటే పచ్చి కొబ్బరినే ఆయిల్లో అయితే ఫ్రై చేసుకొని తీసుకోండి, సరిపోతుంది. చూడండి ఇలాగ మొత్తాన్ని అయితే మనం జస్ట్ ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఇదే గ్లాస్ తోటి నేను సజ్జలు తీసుకున్నాను కాబట్టి అదే గ్లాస్ తోటి నేను హాఫ్ గ్లాస్ అయితే బెల్లం అయితే తీసుకుంటున్నాను. చూడండి ఇప్పుడు నేను ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను జస్ట్ మనం అయితే వాటర్ పోసుకొని కరగనివ్వాలి. జస్ట్ బెల్లం కరిగేంత వరకు అయితే సరిపోతుందండి. మనకి పాకం కూడా ఏం అవసరం ఉండదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి కొంచెం అయితే వాటర్ పోసేసుకొని మనమైతే బెల్లాన్ని కరగనివ్వాలి. చూడండి ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయింది అనమాట. మనకు పాకం అవసరం లేదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ పిండిని అయితే మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు అందులోకి మనం స్ట్రైనర్ ఒకటి తీసుకొని మనం ఇప్పుడు బెల్లాన్ని అయితే మనం అందులోకి వేసుకోవాలన్నమాట. బెల్లం వాటర్ పూర్తిగా మొత్తాన్ని ఒకేసారి వేసుకోమాకండి, ఎందుకంటే ఒకవేళ మనకి లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది అనమాట పిండి. అందుకని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనమైతే పిండిని ముద్దలా చేసుకోవాలి, చపాతీ పిండిలాగా చేసుకోవాలన్నమాట. చాలా సాఫ్ట్గా చేసుకోవాలండి, గట్టిగా అయితే మనము కలుపుకోకూడదు.
చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను, నాకు కాలుతుంది అని నేను స్పూన్ తోటి కలుపుకున్నాను. జస్ట్ కొంచెం చల్లారిన తర్వాత అయితే నేను చేత్తో అయితే కలుపుకుంటున్నాను. మీరు కూడా ఈ విధంగానే చేయండి. చూడండి, ఇక్కడ మనకైతే వాటర్ సరిపోలేదు కదండి, మళ్ళీ కొంచెం అయితే బెల్లం వాటర్ ఆల్రెడీ ఉన్నాయి కదా, మళ్ళీ ఒకసారి ఇందులో వేసుకుందాము. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనమైతే చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా అయితే చేసుకోవాలండి. చూడండి, ఇలాగైతే చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా మనమైతే ఇప్పుడు మూత పెట్టి పిండిని ఆరిపోకుండా మూత పెట్టాలన్నమాట. మూత కానీ క్లాత్ కానీ వేసి ఉంచండి, తడి క్లాత్ తోటి. ఇక్కడైతే నేను చాపింగ్ బోర్డ్ తీసుకొని ఒక కర్చీఫ్ని అయితే తీసుకున్నాను అండి. కొంచెం తడుపుకున్నాను అనమాట. కర్చీఫ్ని తడుపుకొని ఇప్పుడు మనం ఒక ముద్దని రౌండ్గా చేసుకొని మన చేతికి అయితే వాటర్ అప్లై చేసుకొని ఇలాగా మనము ఇలా ఒత్తుకోవాలన్నమాట. మరీ మందంగా ఉండకూడదు, అలా అని మరీ పలచగానే ఉండకూడదు. మీడియంలో అయితే మనం ఇలా ఒత్తుకోవాలి. చుట్టూరు కూడా మనము క్రాక్స్ లేకుండా మనము చూసుకోవాలన్నమాట. జస్ట్ ఏమైనా క్రాక్స్ ఉంటే మనం జస్ట్ వేలుతోటి అలా అనుకోవాలన్నమాట. చూడండి, ఈ మందం అయితే సరిపోతుంది. ఒకవేళ మీరు క్లాత్తో వద్దు అని అనుకుంటే ఆయిల్ పేపర్ మీద అయినా మీరు చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడైతే నేను ఆయిల్లో వేస్తున్నాను. మనం ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనమైతే సజ్జ బూరెని అయితే వేయాలండి. చూడండి ఎలా పొంగిందో. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి అనేది మనం తిప్పుకోవాలి సజ్జ బూరిని. చూడండి, ఇప్పుడు కాలిపోయింది కదా, మనము ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇలాగే ఇంకొకటి కూడా వేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇంకొకటి కూడా వేసాను కదండి. చూడండి ఎలా పొంగిందో. నేను మళ్ళీ ఇంకొకటి కూడా వేస్తున్నానండి. ఇది ఫస్ట్ది వేసాం కదండి. ఫస్ట్ది మనం ఒకసారి ఇంకో సైడ్కి అయితే మనము టర్న్ చేసుకోవాలి. మనం రెండోసారి కూడా వేసినప్పుడు చూడండి అది కూడా పొంగిందనమాట. సెకండ్ టైం వేసింది కూడా. ఇప్పుడు మనం ఫస్ట్ టైం అయితే మనము అది అయితే కాలిపోయిందండి, మనం తీసేసుకోవాలి సజ్జ బూర అయితే. మనం ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇంత అండి, అన్నీ కూడా ఇలాగే మనం చేసుకోవాలన్నమాట. చేతికి వాటర్ అద్దుకుంటూ మనం చిన్న చిన్న ముద్దలుగా అయితే రౌండ్గా చేసుకొని మనం ఒత్తుకోవాలి. ఒత్తుకొని మనం ఆయిల్లో అయితే వేసుకోవాలండి. మరీ అంత మందంగా ఉండకూడదు, మరీ అంత పలుచగా ఉండకూడదు. చూడండి, అన్నీ అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. సజ్జ బూరెలు అయితే రెడీ అయిపోయాయి కదండి. ఇంతే అండి.
Please do like, share and subscribe my channel. Thank you.